ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రతి రాజకీయ పార్టీ ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఇంట్లో కూర్చోకుండా, ఎండని లెక్క చేయకుండా, గంటల తరబడి క్యూ లైన్లో నిలబడి బయటకు వచ్చి మరీ ఓట్లు వేశారు. తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. స్వేచ్ఛాయుతంగా పోలింగ్ అయితే నిర్వహించారు ఎన్నికల అధికారులు కూడా. అయితే ఇక్కడ విర్రవీగిపోయేంతగా పోలింగ్ జరిగిందా అంటే ఖచ్చితంగా పోలింగ్ పర్సంటేజ్ అయితే ఎక్కువే జరిగింది. కానీ ఎవరికి వాళ్ళు ఈ పోలింగ్ శాతం మాకే మాకే పెరిగిన శాతం అని విర్రవీగిపోతే ఖచ్చితంగా ఇది ఇప్పుడు పైకి ఆ గాంభీర్యం ప్రదర్శించినా సరే నరాలు తెగిపోయే ఉత్కంఠ అయితే కంటిన్యూ అవుతుంది నాలుగో తేదీ వరకు. ఒకటో తేదీ సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ వచ్చినా సరే దాన్ని కూడా పూర్తిగా నమ్మలేరు, చెప్పలేము. ఒక్కోసారి ఎగ్జిట్ పోల్స్ కూడా రివర్స్ అవ్వచ్చు, ఎగ్జాక్ట్ పోల్స్ కాకపోవచ్చు, ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ పోల్స్ అవ్వచ్చు చాలా సందర్భాల్లో ఉంది. కాకపోతే ఈ లోపల ఈ నరాలు తెగిపోయే ఉత్కంఠ అయితే కంటిన్యూ అవుతానే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మాత్రం పెరిగిన పోలింగ్ పర్సంటేజు ఒక పక్క వైసీపీ తమదే అనుకుంటుంది, కూటమి కూడా తమదే అనుకుంటుంది. ట్వీట్లు చేస్తున్నారు, ధన్యవాదాలు చెప్తున్నారు. ఎందుకంటే రాజకీయ సాంప్రదాయం, పోలింగ్ సాంప్రదాయం గత లెక్కలు వేసుకున్నప్పుడు ఎక్కువ ప్రభుత్వం మీద వ్యతిరేకత, యాంటీ ఇన్కంబెన్సీ ఎక్కువ ఉంటే కనుక బయటకు వచ్చి ఓట్లేస్తారు, అది ప్రతిపక్షానికి ప్లస్ అవుతుంది అనేది ఆ మైండ్ సెట్లోనే ఇప్పుడు కూటమి ఉంది. అది నిజమా కాదా అని తెలియాలంటే నాలుగో తేదీ వరకు వెయిట్ చేయాలి.